Hi friends, welcome to my channel. ఇకపోతే బంటి రూపకి పరిచయం అవుతాడు కదా, అన్ని రూప క్వాలిటీస్ అన్నీ కూడా బంటిలో ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది రూప. కారిగా నెట్టుకుంటూ వెళ్దామని చెప్పినప్పుడు కూడా ఓం సాయిరామ్ అని చెప్పగానే బంటి కూడా సాయిరామ్ అని చెప్తాడు. తన బ్యాగు, వాటర్ బ్యాగు అదే వాటర్ బాటిల్ ఇంకా బ్యాగ్ అన్నీ కూడా చూసి అన్నీ పింక్ కలర్లో ఉండడంతో అడుగుతూ ఉంటుంది రూప, ఏంటి ఇవన్నీ పింక్ కలర్, నీకు పింక్ అంటే ఇష్టమా అంటే చాలా ఇష్టం, ఎందుకో తెలియదు అని ఈ విధంగా అంటూ ఉంటే నాకు కూడా చాలా ఇష్టం అని చెప్పి రూప అంటూ ఉంటుంది. ఇకపోతే దీపుని తీసుకొని వచ్చేస్తుంది కదా గ్యారేజ్లో రాజు కంటపడడం, రాజు ఇక రూపని చూడడం, కానీ రూపని చూసినా కూడా తను కనీసం ముఖం తిప్పి మాట్లాడాలనే ఆలోచన కూడా రాజుకు లేదు. పాపం రూప మాత్రం జరిగిన దానికి రాజుకి క్షమాపణ చెప్పాలి అని అనుకుంది. కానీ రాజు మాత్రం తన కార్ని రిపేర్ చేసి 2000 అయింది అని ముఖం మీద చెప్పడంతో రాజుకి నాకంటే డబ్బే ఎక్కువైపోయింది, నా ముఖం కనీసం చూడాలని కూడా అనుకోవట్లేదని అనిపిస్తుంది అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది రూప. రాజు ఇక కోపంగా 2000 తీసుకోగానే రూప కారెక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. రాజు ఇక వర్షంలో తడుస్తూ ఉంటే అప్పుడే రోహిణి వచ్చి, ఏంటి రాజు ఇలా వర్షంలో తడిస్తే నీ ఆరోగ్యం ఏమైపోతుంది, ఇంతమంది అడ్డగాడిదలా ఉన్నారు కదా, నా రాజుని ఎందుకు ఇలా నీళ్ళల్లో తడిసేలా చేస్తున్నారు అని చెప్పి తన తండ్రిని పిలిచి తనకి వార్నింగ్ ఇస్తుంది. గ్యారేజ్లో పనిచేస్తున్న అందరికీ కూడా వార్నింగ్ ఇస్తుంది. ఇదేంట్రా రోహిణి రోజు రోజుకి రాజు మీద ప్రేమను కురిపించేస్తుంది, తనకి చీమ కుట్టినా తట్టుకోలేకపోతుంది అని ఈ విధంగా అక్కడున్న అందరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇకపోతే రూప అలాగే రాజు ఇద్దరు ఎదురెదురు పడినా కూడా మాట్లాడుకోలేదు కదా. ఇక రూప ఇంటికి బయలుదేరి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత కారు దిగ్గానే ఇల్లంతా కూడా చూసి రాజుతో ఉన్న జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఒకప్పుడు ప్రతాప్ దీన పరిస్థితిలో ఉండగా ఆ ఇంటిని రాజు కొనుక్కొని మళ్ళీ ఎలాగైనా ప్రతాప్కే ఇవ్వాలని అనుకున్నాడు కదా. మరి ప్రతాప్ ఇక మళ్ళీ రాజు వాళ్ళు ఇల్లు అమ్ముతుంటే ఆ ఇంటిని మళ్ళీ కూడా కొనుక్కోవడం అంతా కూడా జరుగుతుంది. రూప గది కూడా ఇంతకు ముందు ఉన్న గదిలాగా అలంకరించమని, తన గది తనకి నచ్చినట్లుగా చేయమని చెప్పడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది కదా. ఇక రూప రావడంతో ఇంటి ముందున్న బండి అలాగే తనతో తనకున్న జ్ఞాపకాలని అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రాజు రూప ఇద్దరు కూడా అర్ధరాత్రులు పానీపూరి కోసమని అలాగే రోడ్డు డ్రైవింగ్ కోసమని వెళ్ళేవాళ్ళు కదా, అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది రూప. వెంటనే ఇక అమ్మ రూప అని చెప్పేసి రూప రావడం చూసి ప్రతాప్ ఇక సంతోషపడుతూ లోపల నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక వెంటనే దీపు ఇల్లు వచ్చింది అనగానే దీపు కూడా కారు దిగుతాడు. వెంటనే ప్రతాప్ వచ్చి అమ్మ రూప నిన్ను చూసి ఎంతకాలమైంది అని చెప్పి గుండెలకు హత్తుకుంటాడు. రూప మాత్రం ఎక్కడో రాజు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అందరు కూడా ఎలా ఉన్నావు రూప, ఎలా ఉన్నావని అడుగుతూ ఉంటారు. దీపు అని చెప్పేసి అందరు కూడా అంటూ ఉంటారు.
అందరు కలిసి లోపలికి వెళ్ళిపోతారు. అంతకుముందే విజయాంబిక ఇక గుమ్మడికాయ తీసుకొచ్చి దిష్టి తీసి అమ్మ రూప లోపలికి రా అని పిలవగానే అందరూ కూడా లోపలికి వెళ్తారు. దీపక్ మాత్రం రూపని అదో రకంగా చూస్తూ ఉంటాడు. దీపుకి తండ్రి దీపక్ కాబట్టి తల్లిని రూపని చేయాలని అనుకుంటూ ఉంటాడు. మమ్మీ మమ్మీ అని పిలుస్తుంటే మమ్మీ తను, నేను డాడీ అన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటాడు దీపక్. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఒకప్పుడు రాజు ఫోటో ఉండే దగ్గర సూర్యప్రతాప్ ఫోటో పెట్టి ఉండడం చూసి షాక్ అయిపోతుంది. అప్పుడు రాజు ఫోటోని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ప్రతి చోట కూడా అన్ని చోట్ల కూడా రాజు మెమరీసే ఉండి అన్నీ గుర్తొస్తూ ఉంటాయి రూపకి. అమ్మ రూప చాలా సంతోషంగా ఉన్నావమ్మా నువ్వు వచ్చిన ఆనందంలో, కానీ నువ్వు డల్గా ఉన్నట్టు అనిపిస్తున్నావేంటి, ఏమైందమ్మ రూప అని అడుగుతూ ఉండగా అదేం లేదు పిన్ని అని చెప్పి రూప అంటూ ఉంటుంది. అమ్మ రూప అంతా ఓకే కదా అనగానే ఆ ఓకే నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది రూప. ఇకపోతే దీపు వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుందాం పదా అని చెప్పేసి వెంటనే ఇక దేవుడి గది దగ్గర తీసుకువెళ్ళి మందారం ఫోటో అక్కడ ఉంటుంది. నీకు దేవుడి కంటే ఎక్కువ నీకు జన్మనిచ్చిన నీ తల్లి కాబట్టి నువ్వు మందారం ఫోటోకి దండం పెట్టుకో అని చెప్పేసి అనగానే దీపు ఇక దండం పెట్టుకుంటూ ఉంటే విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. వెంటనే చూసావా దీపక్, మనిద్దరం పక్కనే ఉన్న తండ్రివి నానమ్మని మనిద్దరిని పరిచయం చేయకుండా చచ్చిన మందారం ఫోటో దగ్గరకు తీసుకువెళ్ళి వాడిని పరిచయం చేపిస్తుంది. ఇక రాను రాను దీపక్ నీ కొడుకైనా కూడా దాని గ్రిప్లో ఉన్నట్టు అనిపిస్తున్నాడు అని అంటూ ఉంటే పోనీ మమ్మీ ఒక 2 రోజులైతే వాడు మన గ్రిప్లోకి వచ్చేస్తాడులే, ఇప్పుడే కదా వచ్చాడు అనగానే సరే దీపక్ అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక వెంటనే పద దీపు అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి వస్తూ ఉంటాడు. వెంటనే ఇక దీపు వెళ్ళి ఫ్రెష్ అప్ అవుదాం పద అని అంటూ ఉండగా ఈ విధంగా అంటూ ఉంటుంది పింకీ, అవునక్క నీతో కలిసి భోజనం చేసి చాలా రోజులు అవుతుంది, అందరం కలిసి భోజనం చేద్దాం, నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా అనగానే దీపు నేను నిన్ను ఫ్రెష్ అప్ చేస్తే తీసుకొస్తాను, మమ్మీ ఫ్రెష్ అప్ అవుతుంది వెళ్ళనివ్వు అనగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. రూపని మమ్మీ చేసి దీపక్ ఇక తనని డాడీ అని పిలిపించుకుంటాడు కదా, దీపక్ పోలికలు ఇక దీపులో ఉండడంతో రూప గమనించి షాక్ అయిపోతుంది. ఎంత వీలైనంత త్వరగా అంత దూరంగా దీపుని దీపక్కి దూరంగా ఉంచాలని రూప అనుకుంటూ ఉంటుంది. ఇక దీపుని దీపక్ తీసుకువెళ్తాడు కదా, రూప కూడా ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తుంది. ఇక రూప ఫ్రెష్ అప్ అయ్యి రాజు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజు గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక ప్రతాప్ వస్తాడు. డల్లుగా ఉన్న రూపని గమనించి ఏమైందమ్మా రూప, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నిన్ను ఎలాగైతే చూడకూడదని న్యూయార్క్ పంపించానో నువ్వు మళ్ళీ అలానే తిరిగి వచ్చినట్టున్నావమ్మా అనగానే అదేం లేదు నాన్న అని చెప్పి రూప అంటూ ఉంటుంది. అప్పుడే దీపు కూడా వస్తాడు. వెంటనే దీపు నువ్వు వెళ్ళి పడుకుపోనానా అనగానే సరే మమ్మీ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది రూప, నాన్న రాజు కనిపించాడు నాన్న అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రతాప్. ఇకపోతే ఇంటి దగ్గర విరూపాక్షి ఇక బంటికి అన్నీ కూడా నేర్పిస్తూ ఉంటుంది. ఏబిసిడీలు రాయమని చెప్పగానే రాస్తూ ఉంటే అన్నీ పింక్ కలర్లో ఉండడం చూసిన అప్పలనాయుడు, అమ్మగారు మీకులాగా బంటికి కూడా మీ అందరిలాగానే బంటి కూడా పింకి పిచ్చి పట్టుకున్నట్టున్నదే అనగానే, అదేంటి తాతయ్య అలా అంటున్నావు, నాకు పిచ్చి కాకుండా ఇంకా ఎవరికుంది అని అనగానే, తెలిసినా కూడా చెప్పలేని పరిస్థితి రా నాయన అని చెప్పి ఈ విధంగా అప్పలనాయుడు అంటూ ఉంటాడు. ఇక విరూపాక్షి చెప్తూ ఉంటుంది, రాస్తూ ఉంటాడు బంటి. ఇక వెంటనే రాజు వస్తాడు కదా, రాజు వస్తూ ఉండడం చూసి ముత్యాలు, ఏరా బంటి మీ నాన్న వచ్చినాడు అనగానే నాన్న అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజును పట్టుకుంటాడు బంటి. అయినా కూడా రాజు సంతోషంగా ఉండడు. వెంటనే ఇక బంటి నువ్వు వెళ్ళి చదువుకోపో అనగానే, లోపలికి వెళ్ళి చదువుకోమనగానే రాజు ఇక చెప్పిన వెంటనే బంటి లోపలికి వెళ్ళి బ్యాగ్ బుక్స్ అన్నీ కూడా తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు కదా. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది ముత్యాలు, ఏమైంది రాజు అలా ఉన్నావు, రోజు రాగానే బంటిని సంతోషంగా దగ్గరికి తీసుకునేవాడివి, ఈరోజు ఏమైనది అంత డల్గా ఉన్నావు అని అడుగుతూ ఉంటే రూప కనిపించింది అని చెప్పగానే అందరూ ఒక్కొక్కరు షాక్ అయిపోతారు. వెంటనే ఇక రూప కనిపించిందా, ఆ రోజు బంటిని వద్దనుకున్నప్పుడే ఆ రూప చచ్చిపోయింది నా దృష్టిలో అని చెప్పి విరూపాక్షి కూడా అంటూ ఉంటుంది. వెంటనే ఇక బంటి ఆ మాటలు విని రూప అంటే ఎవరు నానా అనగానే, బంటి నీకు ఇవన్నీ అనవసరం, వెళ్ళి చదువుకోమని చెప్పాను కదా, లోపలికి వెళ్ళు అని చెప్పగానే బంటిని కసురుకోవడంతో ఏడ్చుకుంటూ వెళ్తాడు బంటి. లోపల ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చిన్న బిడ్డని అనవసరంగా కసురుకున్నాను, వాడికి ఏం తెలుసని అని చెప్పి అంటూ ఉంటాడు. ఈలోపు రోహిణి వచ్చి వెంటనే బంటిని ఓదార్చుతూ ఉంటుంది. నాన్న బంటి నన్ను క్షమించు అని అంటూ ఉంటాడు. ఏదో కోపంలో ఉండి అలా అన్నాను అనగానే, నాన్న నన్ను ఎవరు ఏమన్నా ఏమీ అనిపించదు, కానీ నువ్వు నన్ను ఒక్క మాట అంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది నాన్న, నువ్వు నా ప్రాణం నాన్న అని చెప్పేసి బంటి అంటూ ఉంటే అందరు కూడా ఏడుస్తూ ఉంటారు. ముత్యాలు, అప్పలనాయుడు, విరూపాక్షి, మల్లేషు, వరాలు, ధనాలు అందరు కూడా బాధపడుతూ ఉంటారు. రాజు మాత్రం బంటిని దగ్గరికి తీసుకొని ఇంకెప్పుడు నిన్ను కసురుకొను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను బంటి అని చెప్పి అనగానే చాలా thanks నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు బంటి.